అందరికీ నమస్కారం. ఎంటీఆర్ ఛానల్ వీక్షకులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మలేషియా కౌలాలంపూర్ నుంచి త్రినాథ్. మేము ప్రతి సంవత్సరం మేము ఉండే ప్రాంతం నుంచి ఇక్కడికి దాదాపు మూడున్నర గంటల జర్నీలో ఒక ప్రాంతం ఉంటుంది, పెరాక్ అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉందంటారు. ఈ ఈ ప్రాంతంలో ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. వాళ్ళు తిరుపతిలో ఎలా జరుగుతుందో బ్రహ్మోత్సవాలు ఆ రకంగా ఇక్కడ జరుపుకోవడం ఆనవాయితీ. మేము ప్రతి సంవత్సరం నాకు తెలిసి నేను అంటే నా వరకు అయితే దాదాపు మూడు సంవత్సరాల నుంచి అక్కడికి వెళ్తున్నాము. ఒక్కొక్కసారి రెండేసి బస్సులు వేసుకుని వెళ్తాం. ఈ సంవత్సరం ఒక బస్సు మాత్రం వేసుకుని వెళ్ళడం జరిగింది. ఉదయం మేము ఎనిమిది గంటలకు బయలుదేరితే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి రాత్రి పన్నెండు అవు అయ్యింది. చాలా ఆహ్లాదకరంగా మా ప్రయాణం అనేది జరిగింది. మనకి మేము తిరుపతిలో అంటే మనం తిరుపతి వెళ్ళలేదు, మనం ఇండియాలో లేము, మనం బ్రహ్మోత్సవాలు చూడలేకపోయాము అనే ఒక అసంతృప్తి అయితే చాలామందికి ఉంటుంది. కానీ మాకు నిజంగా ఆ దేవదేవుడి దయ అనేది మా మీద ఉందనుకుంటున్నాం. అందుకోసమనే మేము ఇలాంటి కార్యక్రమాలకి వెళ్ళటం జరిగింది. నిజంగా మనం ఇండియాలో ఉన్నా సరే కూడా ఈ బ్రహ్మోత్సవాలకి మనం చాలా వెళ్ళటం అనేది అంటే ఎవరికో కానీ సాధ్యం కాదు. అటువంటిది మేము మలేషియాలో ఉండి ఇటువంటి బ్రహ్మోత్సవాలకు వెళ్ళటం అనేది నిజంగా మాకు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహించిన కటాక్షం అనుకోవచ్చు. ఈ బస్ యాత్ర అనేది స్థానికంగా ఉన్న తెలుగు వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వారితో పాటు మేము కూడా జాయిన్ అయ్యాం. వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర ఎంతో ప్రేమతో చేసుకొచ్చిన ఫలహారం మాకు పెట్టడం జరిగింది. మధ్యలో ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆపి ఇలా బ్రేక్ఫాస్ట్ అనేది చేయడం జరిగింది. చూడండి, మలేషియాలో ఉండి ఇలా బెల్లం గారెలు తినే అదృష్టం ఎంతమందికి ఉంటుందో చెప్పండి. ఈయన పేరు అచ్యుతరామయ్య గారండి. ఈయన పూర్వీకులు మనకి విశాఖపట్నం వాస్తవ్యులే. ఈయన వయస్సు ఎనభై నాలుగు సంవత్సరాలు, కానీ చాలా ఎంతో ఉత్సాహంగా ఒక యువకుడిలా ఉన్నారండి ఆయన. ఆయన నిజంగా మనకి మాకు ఆదర్శంగా అనిపించారు. నిజంగా ఆయన తెలుగు అనర్గళంగా మాట్లాడడంతో పాటు తెలుగు సాహిత్యంలో కూడా ఆయనకి ప్రవేశం ఉందండి. ఆయన బుక్స్ కూడా రాశారంట, తెలుగు కవిత్వాలు. చూడండి, అప్పట్లో ఆయన చెప్తుందని ఏంటంటే దాదాపు అరవై స్కూళ్ళు ఉండేవట తెలుగు, కానీ ఈరోజు ఒక్క స్కూల్ కూడా లేదని ఆయన చెప్తున్నారు.
తర్వాత మన ముఖ్యంగా మన తెలుగు సంఘానికి తోడ్పడిన వాళ్ళు ఆ కాలంలో ఉండి ఫస్ట్ సెక్రటరీ జనరల్ వచ్చి మదన్ సోమనాయుడు గారు, దానికి ప్రెసిడెంట్గా కొండా సిద్ధయ్య గారు, తర్వాత నేటేటి దొరగి గారు, కేవి స్వామి గారు, వీరంతా పయనీర్స్ అనమాట. వారు.
మార్గమధ్యంలో మనకి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలోనే ఒక రామాలయం ఉందండి. ఇది కూడా మన తెలుగు వాళ్ళు కట్టిన రామాలయమే. చాలా పురాతనమైంది. అంటే దాదాపు వంద సంవత్సరాలు పైనే అవుతుంది ఈ దేవాలయం కట్టి. ఈ దేవాలయం చుట్టుపక్కల చూడండి పామాయిల్ తోటలు ఉన్నాయి, మధ్యలో రాములవారి గుడి. చాలా ఆహ్లాదకరంగా అనిపించింది మాకైతే. ఇక్కడ మామూలుగా కౌలాలంపూర్లో అయితే ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి వర్షం పడుతుంటుంది. కానీ ఇక్కడ అలా కాదంట, ప్రతిరోజు కూడా వర్షం పడుతుంది. ఎందుకంటే సముద్రం దగ్గర అవ్వడం, తర్వాత చుట్టూ పచ్చదనం ఉండడం, ఈ కారణంగా ఇక్కడ వర్షం అనేది ఎప్పుడూ పడుతూనే ఉంటుంది. అప్పటికప్పుడే ఎండ ఉంటుంది, అప్పటికప్పుడే వర్షం. చూడండి, మా ప్రయాణం అయితే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఈ పచ్చదనం మధ్య మనం దేశం కాని దేశంలో ఇలాంటి రామాలయం చూడటం నిజంగా మా పూర్వజన్మ సుకృతం అనిపించింది. ఎంత మనం కొన్ని సందర్భాలు ఏంటంటే మనం అవి చూస్తేనే మనకి ప్రత్యక్షంగా అది అనుభవిస్తేనే తెలుస్తుందండి. మనం చెప్పడం అనేది చాలా కష్టం. ఇక్కడ ఈ రామాలయం వంద సంవత్సరాలైన సందర్భంగా ఈ పూజలు అనేవి నిర్వహించడం జరిగింది. మాకు మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళే ఇక్కడ కల్పించడం జరిగింది. ఒక పక్క మంగళ వాయిద్యాలు, ఇంకొక పక్క ధారాళంగా వర్షం, పచ్చదనం, పరిశుభ్రమైన వాతావరణం, అది చెప్పనలవి కాదండి. ఆ ఆనందానికి అవధులు లేవు. చివరికి మేము అనుకున్న ప్రాంతానికి రావడం జరిగిందండి. బాగం దత్తో ఈ ప్రాంతం. ఇది మలేషియా తెలుగు సంఘం బాగం దత్తో శాఖ కార్యాలయం. మన తెలుగు తల్లి బొమ్మ చూడండి ఎంత అందంగా ఉంది. ఇది చూడండి, దీనికి అనుగు దీనికి ఆనుకునే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. వీళ్ళు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంది అసలు. చాలా కలర్ఫుల్గా సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి పిల్లా పాపలతో వచ్చి సరదాగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరపడం ఎంత కన్నులకి ఆహ్లాదం అంటే చెప్పనాలివి కాదు, అది మనం అనుభవిస్తేనే తెలుస్తుంది. చూడండి, వీళ్ళు ఏంటంటే శ్రీదేవి భూదేవి తల్లిదండ్రులుగా ఒక దంపతులు, వెంకటేశ్వర స్వామి తల్లిదండ్రులుగా ఒక దంపతులు, పెళ్లి వేడుక, తర్వాత పెళ్లిలో ఉండే తంతు, ఇవన్నీ ఎంతో సరదాగా జరుపుకోవడం అనేది ఆనవాయితీ అండి. మన తెలుగు వాళ్ళ నిర్మించిన గుడి ఇది. చూడండి ఎంత అందమైన గుడి ఇది, చాలా బాగుంటుందండి. మనం తిరుపతిలో లేము అనే ఒక అసంతృప్తి అయితే ఉండదు మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత. చూడండి, ఈ పిల్లలు అచ్చమైన తెలుగు సాంప్రదాయం పంచికట్టు ఎంత చక్కగా ఉన్నారు ఈ పిల్లలు చూడండి. నాకైతే చాలా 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 ముచ్చటేసిందండి ఇలాగా మనం ఇలాంటి వేషధారణ చూసిన తర్వాత. చూడండి ఎంత వీళ్ళు అంటే అమ్మవారి త తరపు ఒక బ్రాహ్మణుడు, అయ్య ఒక పురోహితుడు, అటువైపు స్వామివారికి ఒక పురోహితుడు ఉంటారు. వాళ్ళు వీళ్ళు కలిపి నృత్యం చేయడం, తర్వాత వెంకటేశ్వర స్వామి తల్లిదండ్రులు, అమ్మవారి శ్రీదేవి భూదేవి తల్లిదండ్రులు వాళ్ళు కూడా కలిసి సరదాగా నాట్యం చేయడం, ఇది ఎంత అసలు ఏంటంటే అసలు మనం అసలు మనం మేము మలేషియాలో ఉన్నామా లేకపోతే ఇండియాలో ఉన్నామా అనే ఒక భ్రమ అనేది కలుగుతుందండి మాకు. నిజంగా మా అదృష్టం అనేది చెప్పనలవి కాదు, మా ఆనందం కూడా అవధులు లేవు అండి.
కొండ ఎక్కి చూడరా ఓరి నాయనా, కొండ కాదు వైకుంఠమురా. ఏడు కొండలెక్కి చూడరా ఓరి నాయనా, కొండ కాదు వైకుంఠమురా. ఏడు కొండలెక్కి చూడరా ఓరి నాయనా, కొండ కాదు వైకుంఠమురా. ఆలగిరి నీకోసమే అలవెలసిన చోటు చూడు, ఆలగిరి నీకోసమే అలవెలసిన చోటు చూడు, ఏడు కొండలెక్కి చూడరా ఓరి నాయనా, కొండ కాదు వైకుంఠమురా. ఏడు కొండలెక్కి చూడరా ఓరి నాయనా, కొండ కాదు వైకుంఠమురా. తిరుల కొండ బలే కొండరా, శ్రీనివాస
ఇది చూడండి, భోజన వసతి కోసం ఎంత పెద్ద ఏర్పాట్లు, ఎంత భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారో చూడండి. చాలా పెద్ద భోజనశాల అనేది ఉంది. సాయంత్రం నాలుగు నుంచే వంటలు వంటలు అనేవి మొదలుపెట్టడం జరిగింది. మేము వచ్చేసరికి అప్పటికే లంచ్ అయిపోయింది. మళ్ళీ డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, పెద్ద ఎత్తున ఇక్కడ జాతీయ స్థాయిలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక వేదికగా. చూడండి, ఎంత కన్నుల పండగగా ఉంది ఈ దృశ్యం అనేది, ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత ఆహ్లాదకరంగా ఉంది, ఎంత రమణీయంగా ఉంది.
మార్చుకుంటే చాలట, కళ్యాణం అయినట్టేనట. కానీ కళ్యాణం వాళ్ళిద్దరు చేసుకుంటే దండల ద్వారా, కానీ శాస్త్రోక్తంగా మనమందరం కూర్చొని శాస్త్రబద్ధంగా మాంగళ్య ధారణ, తలంబ్రాలు, జీలకర్ర బెల్లంతో స్వామి వారి యొక్క కళ్యాణాన్ని మూడు మూడు నాళ్ల పాటు కాదు, ఈ లోకం ఉన్నన్ని రోజులు ఈ చతుర్దశ భువన శ్రీ వెంకటరమణ గోవింద శ్రీనివాస.
చూడండి, పంతులు గారు ఎంత చక్కగా వివరిస్తున్నారో. ఆయన మన ఇండియా నుంచే వచ్చారు. తర్వాత చూడండి, మధ్యాహ్నం అంటే ఇంకా స్నాక్స్ అన్నీ, అంటే టీ టీతో పాటు స్నాక్స్, ఇంకా కళ్యాణం కోసమని కూర్చున్నారు. చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అనేది చాలా అంగరంగ వైభవంగా జరిగింది. పంతులు గారు ఆయన ప్రతి ఘట్టాన్ని చాలా అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించి చేయడం అనేది చాలా గొప్పతనం. ఈ రోజుల్లో మనకి ఇది చాలా అత్యవసరం అండి. పురోహితులు అనేవాళ్ళు సింపుల్గా ఈ పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు దాన్ని వివరించడం అనేది చాలా అత్యవసరం. ఎందుకంటే మనకి ఈ మత కన్వర్షన్స్ అనేవి మనకి ఈ సరైన హిందూ ధర్మం గురించి సరైన అవగాహన లేక, చెప్పేవారు లేక ఈ కన్వర్షన్స్ అనేవి అవుతున్నాయండి. ఈ రోజుల్లో అది చాలా చాలా ఇంపార్టెంటు. ఇటువంటి పురోహితులు మనకి దొరకడం కూడా చాలా అదృష్టం.
నవ్వేని పెండ్లి కూతురు కొంత పెడమరలే నవ్వేని పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పేర ముత్యాల మెడ పెండ్లి కూతురు.
పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, విభు పేరుకు
చూడండి, ఆ మేడం గారు ఆవిడ ఇండియా నుంచే వచ్చారు. వాళ్ళ సంగీత బృందాన్ని అంటే వాళ్ళ శిష్యుల్ని కూడా తీసుకొచ్చారు. చివరిలో వాళ్ళ సంగీత కచేరీ కూడా జరిగింది.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. గట్టి మేళం చూపించండి. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతస్తు. గోవింద వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, వెంకటరమణ గోవింద గోవింద.
నవినల మంచపు జాజర, జగడపు జనముల జాజర, మారపు కుచముల పై పై కడుపు వారపు నెరపెడి గంధములి చేరువ పతిపై చిన్నల పడపుల సారిపు గన్నేరు జాజర, జగడపు జనముల జాజర, నవినల మంచపు జాజర, జగడపు జనముల జాజర. లింగపు కూటమి వెలగెటి జనకర పంకపు దూదల పరిమళము, లింగపు కూటమి వెలగేటి జనకర పంకపు దూదల పరిమళము, వెంకటపతిపై వెలగలు వినే సంభ్రమగంపుల జాజర, వెంకటపతిపై వెలగలు వినే సంభ్రమగంపుల జాజర, జగడపు జనముల జాజర, నవినల మంచపు జాజర, జగడపు జనముల జాజర, జగడపు జనముల జాజర, నవినల మంచపు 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 జాజర, పగడపు గాజుల జాజర, పగడపు గాజుల జాజర, పగడపు గాజుల జాజర, పగడపు.
నాకైతే నిజంగా ఈ ఘట్టం చూసిన తర్వాత కొంచెం కళ్ళు అనేవి చెమర్చాయండి. అంతా అవి ఆనంద బాష్పాలు అంటాం కదా, అది అంటే స్వామివారి కళ్యాణం ఇలాగ చూడటం. ఈయనండి ప్రతాప్ గారు, మలేషియా తెలుగు సంఘం అధ్యక్షులు. ఈయన వృత్తిరీత్యా డాక్టర్ అండి. చూడండి, వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఇలాగా వాళ్ళతో వేషధారణ వేపించడం నిజంగా మనకి ఆ వెంకటేశ్వర స్వామి కన్నుల ముందు ఉన్నట్టుగా అనిపించింది. ముందేమో గరుత్మంతుడు, హనుమంతుడు వేషధారులు. ఈ ఘట్టం అనేది చూడండి ఎంత ఆనందంగా ఆనందకరంగా ఉందంటే అసలు మనం చెప్పనలవి కాదు, అంత ఆనందంగా ఉంది. వాళ్ళ వాళ్ళ అంకిత భావం, వాళ్ళు నిర్వహించే పద్ధతి అనేది, వాళ్ళ ప్రేమ, వాళ్ళ అనురాగం చూడండి. ఇక్కడ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా నడిచి వస్తున్నట్టుగా అనిపించింది కదా. అక్కడికక్కడే మనకి గుడి చుట్టూ ఇలా స్వామివారిని ఊరేగించడం అనేది జరుగుతుంది చూడండి.
మా శ్రీనివాసుడమా, మా ఇంటికి వచ్చిన మా శ్రీనివాసుడు, మా ఇంటికి వచ్చిన మా శ్రీనివాసుడు, మా ఇంటికి వచ్చిన మా శ్రీనివాసుడు, మా ఇంటికి వచ్చిన మా శ్రీనివాసుడు.
గోవిందా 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 గోవిందా.
రామచంద్ర మదన మోహన రాధే గోపాల్ రాధే గోపాల్
ఇంకా రాత్రి భోజనాలు అనేవి చూడండి ఎంత పెద్ద హాలు.
గుని బ్రహ్మకు తండ్రియు ఇతడు, చేరి యశోదకు శిశువితడు, చేరి యశోదకు శిశువితడు, చేరి యశోదకు శిశువితడు.
ఇలా చివరిలో ఈ సంగీత కచేరీ కూడా చూసే అదృష్టం మాకు కలిగింది. చూడండి, వాళ్ళందరూ ఇండియా నుంచి వచ్చారు. సంగీతం వారు వారి బృందం ఇందాక పాట పాడారు కదా, ఆవిడ వాళ్ళ స్టూడెంట్స్ వీళ్ళందరూ. క్షమించాలి, ఇక్కడ మనకి పేర్లు అనేవి తెలియదు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము తిరుగు ప్రయాణం మొదలుపెట్టాం. ఇంటికి చేరేసరికి దాదాపు పన్నెండు ఇలా అయింది నైటు. ప్రతి సంవత్సరం మాకు ఇంతటి మహద్భాగ్యాన్ని కల్పిస్తున్న మలేషియా తెలుగు సంఘం వారికి అనేకమైన నమస్కారాలు, అనేకమైన కృతజ్ఞతలు. వారి అంకితభావం కానీ వారి ప్రేమ అనురాగాలు కానీ మనం వర్ణించలేమండి. అంతటి ప్రేమానురాగాలతో అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా ఆనందకరం. చూడండి, ఈ ఫోటోలో ఎడమవైపు ఉన్న ఆయన సుధాకర్ గారు, ఆయన తెలుగు సంఘం ఉపాధ్యక్షులు. మధ్యలో ఉన్న ఆయన అచ్చి కుమార్ గారు.
అక్షయ్ కుమార్ గారు మాజీ తెలుగు సంఘం అధ్యక్షులు, ఆయన కూడా వృత్తిరీత్యా డాక్టర్ గారు. ఈయన సుధాకర్ గారు స్థానికంగా ఉన్న పొలిటీషియన్. ఈయన వెంకట ప్రతాప్ గారు ప్రస్తుతం మలేషియా తెలుగు సంఘం అధ్యక్షులు, ఈయన కూడా వృత్తిరీత్యా డాక్టర్ గారు. ఇలాంటి అతిరథ మహారథులందరూ అంకిత భావంతో పనిచేయడం వల్ల ఈ కార్యక్రమాలు అనేవి విజయవంతం అవుతున్నాయి. వీరందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్. భవిష్యత్తులో మలేషియా తెలుగు సంఘం మరిన్ని విజయవంతమైన కార్యక్రమాలు నిర్వహించాలని, ఆ వెంకటేశ్వరుడి కరుణ కటాక్షం వారిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలతో జై హింద్.